గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందడం ద్వారా గ్రామంలో నివసించే ప్రజలు అభివృద్ధి చెందినట్లే అని దెందులూరు మండల డెవలప్మెంట్ అధికారి కె శ్రీదేవి అన్నారు. దెందులూరు మండల పరిషత్ కార్యాలయంలో గురువారం ఎంపీడీఓ కె శ్రీదేవి సచివాలయ ఉద్యోగులతో సమావేశం నిర్వహించారు. గ్రామ పంచాయతీ అభివృద్ధికి కావాల్సిన ప్రణాళికలను రూపొందించేందుకు సన్నాహాలు చేస్తున్నామని, ప్రతి ఒక్కరూ పేదరికం లేని మరియు గ్రామాలలో ఉండే ప్రజలు మెరుగైన జీవనోపాధులకు తోడ్పాటు అందించాలని ఆమె కోరారు. ఒక పేదరికం లేని గ్రామాలను రక్షించడం ద్వారా తిరిగి పేదరికంలోకి వెళ్లకుండా ఉంటుందని, ప్రతి ఒక్క సచివాలయ ఉద్యోగి వారి అభివృద్ధికి కృషి చేయాలని, ప్రభుత్వం ఇస్తున్న వివిధ పథకాల గురించి తెలియజేయాలని అన్నారు.
ఆ, ఇవ్వడం జరుగుతుంది. మహిళా పోలీసులు ఉన్నారు కదమ్మా, డ్రగ్స్ ఇవ్వడంతో పాటు వాళ్ళకి అనుబంధ ఆహారం, తర్వాత ఇమ్యూనైజేషన్ ద్వారా పౌష్టికాహార లోపం నివారించడం కోసం అనుబంధ ఆహారం అనేది ఇస్తారు. అదేవిధంగా గర్భిణీలకు, బాలింతలకు కూడా అనుబంధ ఆహారం. ఆరోగ్య మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ ద్వారా అందరికీ కూడా మంచి వైద్య సదుపాయాలు అందే విధంగా చర్యలు తీసుకోవడం. ఇప్పుడు ఏఎన్ఎంస్ ఆరోగ్య పరిస్థితిని విచారించడం, అందులో ఎవరైనా గర్భిణీ స్త్రీలు ఉంటే వాళ్ళకి ఆ సమయానికి అన్ని వైద్య సదుపాయాలు అందేటట్టుగా చూడడం, హై రిస్క్ ప్రెగ్నెన్సీ ఉంటే, ప్రెగ్నెంట్ ఉమెన్ ఉంటే వాళ్ళని ముందుగానే రెఫరల్ హాస్పిటల్స్ కి తీసుకెళ్ళడం, ఇటువంటివన్నీ కూడా చేస్తారు. మీకు అందరికీ తెలిసిందే, కరోనా టైంలో మనకి ఇంత well established ASHA workers, A N Ms, సచివాలయ ఫంక్షనరీస్ వీళ్ళందరూ ఉండటం వల్లే ఆ, మనము సమర్థవంతంగా కరోనా మరణాలను, కరోనా వ్యాధి బారిన పడిన వారికి మంచి వైద్య సదుపాయాలు అందించడంలోనూ సక్సెస్ అవ్వగలిగాం. అవునా కాదా? ఎవరు మాట్లాడుతున్నారు? ఏంటంటే ఇప్పుడన్నీ నేను చెప్పినట్టుగా ఐసిడిఎస్ ద్వారా పౌష్టికాహార లోపం ఆ, గర్భిణీ స్త్రీలకు, బాలింతలకు, తర్వాత మహిళలకు, ఆ, కిషోర బాలికలకి ఇవన్నీ చేయటము, వైద్య సదుపాయాలు అందించడం, ఇవన్నీ చేయాలి. తర్వాత ఇంకొక ముఖ్యమైనది ఏంటంటే భారత్, ఆయుష్మాన్ భారత్, ఇది సెంట్రల్ స్కీము. ఆయుష్మాన్ భారత్ ద్వారా ఈ ఆరోగ్య బీమా ఆ, ప్రపంచంలోనే పెద్దది. ఎందుకంటే దాదాపుగా పది కోట్ల మంది జనాభా ఈ ఆయుష్మాన్ భారత్ కింద కవర్ అవుతారు. ఇది ఐదు లక్షలు కవరేజ్ ఉంటుంది అనమాట దీనికి సంబంధించి ఆయుష్మాన్ భారత్ లో. మీకు అందరికీ తెలుసు, ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన అని అప్పట్లో మనం అందరికీ కూడా చేసుకుని ఆ దీనికి చేసాం, గుర్తుంది కదా? ఆ, ఇదే ఇదే ఆయుష్మాన్ భారత్ కోసమే చేస్తున్నారు. ఇంకా మన రా- కేంద్ర ప్రభుత్వం పరిధిలోకి వచ్చిన ఇవి. ఇవి ఏంటంటే ప్రధానమంత్రి సురక్ష అంటే ఇది గర్భిణీ స్త్రీలకు ఇప్పుడు నేను చెప్పినట్టుగా ఆ వైద్య సదుపాయాలు, ప్రమాదకరమైన దీనిలో గర్భిణీ గర్భం ఉన్న వారికి అయితే రెఫరల్ హాస్పిటల్స్ పంపడము ఇట్లాంటివి అనమాట. అలాగే ప్రధానమంత్రి మాతృవందన యోజన. దీని వెనుకబడింది అని చెప్పి అంటారు. వెనుకబడిన గ్రామాలు మనం ఏలూరుకి దగ్గరలో ఉన్న వాళ్ళం మనకేంటంటే అంత వెనుకబడిన గ్రామాలు, మౌలిక సదుపాయాలు లేని గ్రామాలు అంటూ ఏమీ లేవు. మనకి ముఖ్యంగా మన పంచాయతీరాజ్ సంస్థల ద్వారా మనం ఏంటంటే దారిద్ర్య నిర్మూలన కోసం అనేక రకాల కార్యక్రమాలు చేపడుతున్నాము. అందులో భాగంగా లోకల్ టార్గెట్స్ ఏంటంటే సంవత్సరాలు పైబడి ఎవరైతే ఆ వృద్ధులు ఉంటారో, అంటే పనిచేసి జీవనోపాధులు ఆ సంపాదించుకోలేని వృద్ధులు ఎవరైతే ఉంటారో, వృద్ధులు కావచ్చు, వితంతువులు కావచ్చు, వికల దివ్యాంగులు కావచ్చు, లేదా బెడ్ రిడెన్ పేషెంట్స్, ఇట్లాంటి వాళ్ళందరికీ కూడా మనం మన సంస్థల ద్వారానే పెన్షన్స్ ఇస్తున్నాము. ప్రతి నెల ఒకటో తారీఖున ఉదయం ఐదు గంటలకి మీరందరూ కూడా వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ డోర్ స్టెప్ దగ్గర మీరు పెన్షన్ ఇస్తారు. అలాగే కొంత వృత్తి నైపుణ్యం ఉన్నటువంటి మహిళలకు కానీ యువతకు కానీ ఏం చేస్తున్నాం మనం, వాళ్ళ నైపుణ్యాలు మరింత అభివృద్ధి చేసి వాళ్ళకి మెరుగైన జీవనోపాధి పొందడం కోసం శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తాం. శిక్షణా కార్యక్రమాల్లో మీకు అందరికీ తెలిసిందే, ఉపాధి హామీ పథకంలో వంద రోజుల పని దినాలు పూర్తి చేసిన కుటుంబాలకి నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ ద్వారా వాళ్ళకి ఆసక్తి అభివృద్ధి, ఆసక్తి ఉన్న రంగంలో వాళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. శిక్షణ అంటే మనలో చాలా మంది ఏంటంటే తక్కువ ఆ తక్కువ స్థాయి ఆ, విద్య అంటే పెద్దగా చదువుకోలేని వాళ్ళైతే ఎక్కువ మంది వాళ్ళు ఏమడుగుతారంటే యానిమల్ హస్బెండరీ, మాకు లోన్ మీరు శిక్షణ ఇచ్చి ఏదైనా బ్యాంకు ద్వారా లోన్ ఇప్పిస్తే కనుక మేము ఈ పాడి పశువులు పెంపకం చేపడతామండి అని చెప్పి చెప్తారు. అలా పాడి పశువుల పెంపకం చేపట్టే వాళ్ళకి ఆ రకంగా శిక్షణ ఇవ్వడం, వాళ్ళ బ్యాంకులకి స్పాన్సర్ చేసి వాళ్ళకి బ్యాంకు ద్వారా సబ్సిడీతో కూడిన రుణాలు ఇప్పించడం ఒక ఇంతకుముందు జరిగింది. మరి ఈ సంవత్సరం కూడా మళ్ళీ నేషనల్ రూరల్ లైవ్లీహుడ్ మిషన్ ద్వారా ఆ రకమైనటువంటి శిక్షణలు జరుగుతున్నాయి. కాబట్టి మన మండలంలో కూడా దాదాపు తొమ్మిది వందల కుటుంబాలు వంద రోజుల పని దినాలు పూర్తి చేస్తారు ఉపాధి హామీ పథకంలో. అటువంటి వాళ్ళకి శిక్షణ కోసం వాళ్ళని ఎంపిక చేస్తున్నాం అన్నమాట. అలాగే దీన దయాళ్ దీన దయాళ్ ప్రధానమంత్రి దీన దయాళ్ కౌశల్ యోజన అని ఒకటి ఉంది. ఆ స్కీమ్ కింద కూడా మనం ట్రైనింగ్స్ ఇంపార్ట్ చేయవచ్చు. సో మీరేంటంటే అభి గ్రామాభివృద్ధి ప్రణాళిక రూపొందించే క్రమంలో గ్రామంలో పదో తరగతి పదో తరగతి పైన చదివి నిరుద్యోగులుగా ఉన్నటువంటి యువత ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ స్కీమ్ కిందకు తీసుకొచ్చి వాళ్ళకి ఆసక్తి గల రంగంలో అభివృద్ధి వాళ్ళకి శిక్షణ ఇప్పించాలంటే ఇంత అమౌంట్ మనకి ఖర్చు అవుతుంది అని చెప్పి దాని అంటే కూడా మనం మన దీనిలో పొందుపరచాల్సి ఉంటుంది. డిజిటల్ అసిస్టెంట్స్ ఉన్నారా? పోలీసులు డిజిటల్. ఇప్పుడు గ్రామాభివృద్ధి ప్రణాళిక రచ- చేసేటప్పుడు మీరు ఉంటారు కదా, ఉంటారా మీరు?
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, ఇరవై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఇరవై ఐదు మంది సభ్యుల్లో ఒకరికి యాభై ఐదు లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఆరు లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి ముప్పై ఐదు లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి పన్నెండు వందల యాభై చదరపు అడుగులు గల టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్, పద్దెనిమిది మంది సభ్యులకు ఇరవై లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, టూ బిహెచ్కే అపార్ట్మెంట్ లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి nine five zero five two double eight seven eight six.